Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విధానపరమైనటువంటి అనేక నిర్ణయాలతో వివాదాస్పదంగా మారినటువంటి అమెరికా అధ్యక్షుడు donald trump ఇప్పుడు ఇంకొక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారని తెలుస్తుంది. ముఖ్యంగా భారతీయులకి ఇది లాభం చేకూర్చేటువంటి చర్యగా చాలామంది అభివర్ణిస్తున్నారు. మ్యాటర్ ఏంటంటే, నాన్ ఇమిగ్రెంట్ వీసాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ వీసా దరఖాస్తు చేసినటువంటి వాళ్ళకి కాస్త సౌలభ్యాన్ని కల్పించేటువంటి విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు. వచ్చే డిసెంబర్ నుంచి దీన్ని అమలు చేసే యోచనలో trump సర్కార్ ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సో దీనికి వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, ఒకవేళ దీన్ని ఉపయోగించుకోవాలి అంటే ప్రీమియం సర్వీస్, ఈ ప్రీమియం సర్వీస్ని కనుక ఉపయోగించుకోవాలి అనుకుంటే $1000, 1000 అమెరికన్ డాలర్లు పే చేయాల్సి వస్తుంది. అంటే మన భారతీయ కరెన్సీలో దాదాపు 86,000 రూపాయలు పే చేయాల్సి వస్తుంది. సో డబ్బులు పెట్టుకోగలిగిన ఈ 86,000 రూపాయలు పే చేయగలిగినటువంటి పర్యాటకులు, విజిటర్స్ వీసా మీద వెళ్ళేవాళ్ళు, అలాగే లేదా వ్యాపారవేత్తలు, IT కంపెనీలు వాళ్ళు చాలామందిని విజిట్ కోసం పంపిస్తూ ఉంటాయి వాళ్ళ కంపెనీలకి దీనికి సంబంధించి, వీళ్ళకి సంబంధించి, అలాగే వ్యాపారానికి సంబంధించినటువంటి వాళ్ళు. సో వీళ్ళందరికీ కూడా అది ఉపయుక్తంగా ఉండబోతోంది. ముఖ్యంగా అమెరికా సందర్శించేటువంటి భారతీయులు, ఎందుకంటే మన వాళ్ళే అత్యధికంగా అక్కడ చదువుకునేటువంటి పిల్లలను చూడడానికి లేదంటే బంధువులను చూడడానికి అని చెప్పి వెళ్ళొస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళకి ఈ వీసా ఇంటర్వ్యూకి, ఎందుకంటే అమెరికన్ వీసా ఇంటర్వ్యూ కోసం ఇప్పటి వరకు అయితే మనకు 6 నెలల దాకా వెయిట్ చేయాల్సి వస్తుంది స్లాట్ బుక్ చేసుకుంటే. కొన్నిసార్లు ఏడాదిన్నర కూడా పడుతుంది. అనేక మంది దీనికి ఇబ్బంది కూడా పడ్డారు అప్పట్లో, అందరికీ తెలిసిందే. ఇప్పటికీ చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు యూఎస్ వీసాకి సంబంధించి ఇంటర్వ్యూకి ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అనేది. సో దీనికి అది లాభం చేకూర్చుకునేటువంటి విధంగా, అలాగే మనకు కూడా కాస్త సౌలభ్యం ఈ ప్రీమియం సర్వీస్ ద్వారా వాళ్ళకి ఏంటంటే ఈ విజిటింగ్ వీసాల మీద లేదంటే ఈ బిజినెస్ వీసాలకు సంబంధించినటువంటి వాళ్ళు, వ్యాపారవేత్తలు, వీళ్ళకి సంబంధించిన విజిట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దాని మీద $1000 అంటే చిన్న అమౌంట్ ఏం కాదు. మనం 86,000 రూపాయలని ఇండియన్లో దాన్ని కన్వర్ట్ చేసి అనుకుంటాం. అలాగే అక్కడ కూడా ఓ 1,00,000 మంది వెళ్తున్నారు అనుకుందాం. సపోజ్ 1,00,000 మంది వెళ్తుంటే 1,00,000 ఇంటూ 1000, 1000 లక్షలు, వాళ్ళ కరెన్సీ ఎంత అనేది మీకు తెలుసు ఇంకా. సో ఈ విధంగా దీంట్లో ఇది తీసుకొస్తున్నారు అనేది. అలాగే దీనికి సంబంధించి మే 17 తయారు చేసినటువంటి ఒక డ్రాఫ్ట్ ప్రకారం ఈ వీసా ఇంటర్వ్యూకి తొందరగా వెళ్ళడానికి, అంటే ఎక్కువ కాలయాపన పట్టకుండా 6 నెలలు ఏడాదిన్నర ఇవన్నీ కాకుండా తొందరగా వెళ్ళడానికి ఒక let's say 15 to 20 days or 30 days maximum ఒక 1 మంత్లోనే ఈ ప్రాసెస్ అంతా పూర్తయ్యి విజిట్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ప్రస్తుతానికి అందుతున్నటువంటి సమాచారం. అలాగే దీనికి సంబంధించి ఇంటర్వ్యూ ప్రక్రియ, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ వీసా దరఖాస్తు కానీ ఇంటర్వ్యూ కానీ ఈ ప్రక్రియలో ఎటువంటి మార్పులు లేవు. దీన్ని ఇంకాస్త సులభతరం చేయడానికి, ఈజీగా ఉండడం కోసం, అంటే తొందరగా కాలయాపన ఎక్కువ అవ్వకుండా ఉండడం కోసం మాత్రమే ఈ ప్రీమియం సర్వీస్ని తీసుకొస్తున్నారు. సో మిగతా బ్యాక్గ్రౌండ్ చెక్స్ కావచ్చు, మిగతావన్నీ కూడా నార్మల్గానే ఉంటాయి, ప్రాసెస్లో ఎటువంటి డిఫరెన్స్ అయితే లేదు. జస్ట్ ఒక సౌలభ్యానికి మాత్రమే, ఆ టైం పీరియడ్ని, టైంని సేవ్ చేసుకోవడానికి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది అంటున్నారు. మొత్తం ఇంకొకటి ఏంటంటే దీంట్లో వీళ్ళు స్పష్టం చేస్తున్నది 185 US డాలర్లు వీసా దరఖాస్తు చేయడానికి ఏదైతే మనం పే చేస్తామో యుఎస్ వీసాకి, అది whatever it maybe, $185 ఏదైతే పే చేస్తామో దానికి ఇది అదనం. ఈ 1000 అనేది ప్రీమియం సర్వీస్ కింద మనం పరిగణించాలి. అలాగే 50 లక్షల US డాలర్లు చెల్లిస్తే పౌరసత్వం అని గోల్డ్ కార్డు కూడా మొన్నట్లో ప్రవేశపెట్టారు. దీని మీద ఈ ప్రీమియం సేవలకు సంబంధించి అయితే దాని మీద అప్పుడు మాట్లాడాల donald trump సర్కార్. గోల్డెన్ వీసా ఇప్పుడు దుబాయ్లో ఏదైతే ఉందో గోల్డెన్ వీసా, అలాగే ఇక్కడ కూడా 50 లక్షల అమెరికన్ డాలర్లు కనుక మనం పే చేసినట్లయితే అక్కడ పౌరసత్వం ఇస్తారు, పరిమితులకి లోబడి. శాశ్వత పౌరసత్వం కాదు, అది కూడా పౌరసత్వం ఉంటుంది. అక్కడికి వెళ్ళి వ్యాపారం చేసుకోవచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు. అమెరికన్ పౌరులకి సంబంధించినటువంటి హక్కులు ఏవైతే ఉంటాయో దాదాపుగా నేటివ్ అమెరికన్స్ లాగా మాత్రం అయితే మనకు హక్కులు ఉండవు ఈ గోల్డెన్ వీసా ప్రకారం. అక్కడ వ్యాపారవేత్తల్ని, ఉన్నత వర్గాలని ఎక్కువగా ఆకర్షించడం కోసం ఈ గోల్డెన్ వీసా తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ విజిటర్స్ని ఇంకా పెంచుకోవాలి అనేటువంటి దాంతో టైం సేవింగ్ ప్రక్రియ కోసం అని చెప్పి ఈ ప్రీమియం వీసా స్లాట్ని తీసుకొస్తున్నారని తెలుస్తోంది. సో న్యాయపరమైన చిక్కులు ఎదురవుతాయి అన్న అభిప్రాయం చాలామంది వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వ న్యాయవాదులు. మరి అది ఎలా ఉండబోతోంది అనేది మాత్రం ముందు వేచి చూడాల్సిందే. సో ఇది trump సర్కార్ తీసుకోబోతున్నటువంటి ఒక నిర్ణయం. మరి దీనివల్ల ఎక్కువగా భారతీయులకే లబ్ధి కలుగుతుంది అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. For more updates keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.